ఆ తర్వాత నాకు నేరాల నుంచి రాజకీయ రిపోర్టర్గా ప్రమోషన్ ఇచ్చారు. అది నేరాల బీటే, కాకపోతే కాస్త హై క్లాస్. సమ్మెలు, దొమ్మీలు, సత్యాగ్రహాలు, హర్తాళ్ళు, ఉరితాళ్ళు ఇవే కాక రాజకీయ సభలు, నిరసన మరియు నిరసన దీక్షలు ఇలాంటివి కవర్ చేయాలి. జటగారమణికి కార్లలో తిరిగే వాహన యోగం వచ్చింది. శ్రీ నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, అల్లూరి సత్యనారాయణరాజు వంటి పెద్దలు మెడ్రాసులో 3-4 రోజులుండి సభలు నడిపారు. వాళ్ళ ప్రసంగాలు రాసుకుని పేపర్లో వేయడం కోసం వాళ్ళు తమ కారులో నన్ను కూడా ఎక్కించుకుని తిప్పేవారు. రాసిన రిపోర్టులు చూసుకుందుకు వీలుగా. ఓసారి కాస్మోపాలిటన్ క్లబ్కి తీసుకెళ్లారు. కారు దిగ్గానే బుహారీ హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని వస్తాను అని నేను వెళ్ళబోయాను. బుహారీ టిఫిన్ ఏం కర్మ, క్లబ్లో ఏ క్లాస్ మీల్స్ తినవయ్యా మగడా, నిదానంగా తిను అన్నారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు. అవునవును, నువ్వు తింటుంటే ఈ లోపల నాకు కాసుగారు నాలుగు ఆసులను పలకరిస్తుంటారు అన్నారు నీలం సంజీవరెడ్డి గారు నవ్వి. ఈలోగా నువ్వు బారులో కూర్చుని ఓ గ్లాసు బీరు లాగించు అన్నారు అల్లూరి గారు. నేను వికారంగా మొహం పెట్టాను, ఛీ అన్నట్లు. అదేమిటా వికారం, కుంకుడుకాయ రసం మింగినట్టు అన్నారు రెడ్డిగారు. బీరు కూడా అదే రుచి, అలాగే ఉంటుంది అన్నారు కాసుగారు. ఆ కాడికి కుంకుడుకాయ పులుసే బెటర్ అండి చౌకగా అన్నాను వినయంగా. అమ్మో జోకిసిరావే, సర్లే పంతులు గారి పత్రిక, పంతుల రిపోర్టరును, సర్లే పర్లే బీరొద్దు, ఆ గదిలోకి వెళ్ళి సాంబారన్నం తిను, బాగుంటుంది, నా పేరు చెప్పు, మాలో ఏ పేరైనా పర్లేదు అన్నారు రాజుగారు. అల్లూరి సీతారామరాజు గారు మనసులో ఉన్నందువల్ల ఈ సత్యనారాయణరాజు గారంటే నాకు చాలా అడ్మిరేషను, భయం, గౌరవం ఏర్పడ్డాయి. విల్లు విడిచిన బాణంలా డైనింగ్ హాల్లోకి పరిగెత్తాను. ఆకలి 2:30 అవుతోంది. హోటళ్లలో పావల, అర్ధ, ముప్పావల మీల్స్లే తప్ప క్లబ్లో హై క్లాస్ మీల్స్కి ఇదే ఫస్ట్. లొట్టలేస్తూ కూర్చున్నాను. ఇలాంటి మీల్స్కి ఆకలి ఎంతుంటే అంత రుచి. బేరర్ వచ్చాడు. మనిషి కారు నలుపు, డ్రెస్సు వీర తెలుపు, చీకట్లో బ్రాటీ రైట్ల. ఓ శైవ వెజిటేరియన్ సాపాడు, 3 మెంబర్స్ గెస్ట్ అన్నాను. నలిగిపోయిన చార్మినార్ సిగరెట్లా ఉన్న నన్ను బేరర్ ఎగాదిగా చూశాడు. డ్రైవర్స్కి బాయ్స్కి బ్యాక్ సైడ్లో షెడ్డు ఇరికప్ప, పిన్నాలే పో అన్నాడు పెడసరంగా. డే మురుగన్ అని గర్జన. నేను బెదిరి లేచాను. రెడ్డిగారు వచ్చారు. ట్రే పట్రా గాడిద, ఎవరనుకున్నావు, జర్నలిస్టు, పత్రిక, నా గెస్టు అన్నారు వెనక నుంచి సంజీవరెడ్డి గారు.
బేరర్ పరిగెత్తాడు. అనుకున్నాను ఇలా అవుతుందని. అయినా అబ్బాయి, మీది ఎంత గొప్ప పత్రిక అయినా, నువ్వు ఎంత గొప్ప రిపోర్టర్ అయినా మరీ ఇంత సింపుల్గా ఉంటే ఎలా? డ్రెస్సు కొంచెం నీటుగా, శుభ్రంగా, డాబుగా ఉంటే వాడు అలాంటి మాటలు అనడు కదా అన్నారు రెడ్డి గారు. ఇవి మురికి బట్టలు కావండి, రోజు రాత్రి ఉతికి ఆరేసుకుంటాను. ఖద్దరు కాబట్టి ఇస్త్రీ లేక అలా ఉన్నాయి. అయినా ఎటు నలిగిపోయే బట్టలకి ఇస్త్రీ ఎలా అన్నాను. భోజనం వచ్చింది, లాగించు, లేట్ అయింది. మీరు దేవతార్చన ఉందిలే, నువ్వు కానీ. నేను తింటున్నాను. అన్నట్టు నలిగిపోయే డ్రెస్సుకి ఇస్త్రీ ఎలా అన్నావు? ఇలాంటిదే మొన్న పార్టీలో ఓ పార్టీల కవిగారు ముతకజోకు చెప్పారు. విప్పబోయే కోక కప్పుకునేలరా విశ్వదాభిరామ వినురవేమ అంటూ పగలబడి నవ్వారు. అంతలో ఏం తోచిందో, అబ్బాయి పేపర్లో ఇది కూడా రాసావు, కొంపలు అంటుకుంటాయి జాగ్రత్త అంటూ వెన్ను తట్టారు. 54 ఏళ్ల క్రితం. బ్రదరు, ఇదంతా దేశసేవే అన్నారు కొంచెం అవతల కుర్చీలో కూర్చున్న ఒక ఖద్దర్జీ. ఏది అన్నారు రెడ్డి గారు. అదే అన్నారు ఆయన నా వంక దొంగచూపు విసురుతూ. ఏ, నేను దేశసేవ చేయకూడదా? అబ్బాయే, ఇంకా మినిస్టర్ అయినా కాలేదు కదా, తొందర ఎందుకు అన్నారు ఖద్దర్జీ. పోనీలే, ఇప్పటి నుంచి కాస్త కాస్త అలవాటు అవుద్ది అన్నారు రెడ్డి గారు వంకరగా చూసి. మరే మరే, దేశసేవలు చేయడం మాటలు ఎలాగున్నా చేసినట్టు కనపడాలా. సరే సరే అలా కానీ అన్నారు ఖద్దర్జీ. నేను ఆపగా తింటున్నా శ్రద్ధగా వింటున్నాను, రిపోర్టర్ని కదా. ఇంకో 2 ఏళ్ల తర్వాత నేను సినిమా రిపోర్టర్గా స్టూడియోలకి, స్టార్స్ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా ఇలా 1-2 సార్లు జరిగింది. ఓసారి అక్కినేని గారు ఏదో కబుర్లు చెబుతూ, రమణ గారు కొన్ని తత్వాలే అంత. ఫర్ ఎగ్జాంపుల్, మిమ్మల్ని మార్చడం మీ దేవుడి తరం కాదు. మీకు కోటి రూపాయలు ఇచ్చినా ఈ మురికి బట్టలే వేసుకుంటారు అన్నారు. కోపంతో చర్రున లేచాను. సార్, ఇవి నలిగిన బట్టలు కావచ్చు, కానీ మురికి బట్టలు మాత్రం కావు. నేను ఓసారి కట్టి విడిచిన బట్టను ఉతికారేస్తే కానీ మళ్ళీ కట్టుకోను. మీరు మీ ట్వీడ్ ప్యాంట్లు, సిల్క్ చొక్కాలు తొడిగి విప్పాక చిలక్కొయ్యకేస్తారు. 15 రోజులు అవే తొడుగుతారు. నాకున్నది ఒకే జత, కానీ ప్రతి రాత్రి ఉతికి ఆరేసుకుంటాను. తువ్వాలు కట్టుకుని పడుకుంటాను. నాకు సిగ్గులేదు, కానీ పొగరుంది అన్నాను. నాగేశ్వరరావు గారు కళ్ళెత్తి చూశారు. సారీ అన్నారు. ఇది షో బిజినెస్ కదా, ఇందులో కొంచెం ఇదిగా ఉండాలి కదా అన్న ఇది కొద్దీ అంటూ పకాలు నవ్వారు. నేను తెల్లబోయి చూశాను. ఇదే మా తోడికోడల సినిమా రివ్యూలో మీరు రాసిన వాక్యం ఇది అనే పదం మీద ఆత్రేయ సర్కసులు మొదట్లో కొంచెం ఇదిగానే ఉన్నా తర్వాత తర్వాత కొంచెం ఇది అనిపించి, పోను పోను ఇదేమిటి అనిపించి, చివరికి మరీ ఇదిగా తయారయ్యాయి అని ఆఫీసులో అందరూ నవ్వుకున్నారు. శ్రీశ్రీ గారు కూడా మెచ్చుకున్నారు. ఆ ఇదిని ఆత్రేయ కన్నా ఎక్కువ అర్థాల్లో వాడారు మీరు అన్నారు అక్కినేని గారు. అక్కినేని గారు అందంగా మందలించారు. కానీ ఓసారి ఎస్వి రంగారావు గారు మాత్రం చెంప చెల్లుమనిపించారు. చూడు రమణ, పత్రికకు నీ ఆఫీస్కి కూడా ఒక స్టేటస్ ఉంది. స్టార్గా నాకు దర్జా ఉంది, డిగ్నిటీ ఉంది. నువ్వు ఇలా మాసిన గడ్డంతో కాల్చిన చిలకడ దుంపల డ్యూటీకి రావడం ఇన్సల్ట్. మీ ఆఫీస్కి నాకు కూడా అవమానం. మీకు డబ్బు లేకపోయినా శుభ్రంగా ఉండొచ్చుగా అన్నారు. ఆయనది మా ధవళేశ్వరమే. అయినా పొగరుగా రిటార్ట్ ఇచ్చేవాడినే కానీ ఏమీ తట్టలేదు. కారణం గూబ కదిలింది. 55 ఏళ్ళైనా నేటికి అది మర్చిపోలేదు. నేను పాఠం గుర్తుంచుకున్నాను, శుభ్రతను పాటించాను. అంతేకాదు, రోజుకు 2 జతలు మార్చేవాడిని. మళ్ళీ పాత కొమ్మకి వస్తాను. సంజీవరెడ్డి గారిది స్వచ్ఛమైన, గంభీరమైన, ఖచ్చితమైన మాట. మాట మనసు పెలుసు. చాలా కాలం తర్వాత ఆయన ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, లోక్సభ స్పీకరు చేసి అనుభవం పండి తల పండిన రోజుల్లో ఆయన మీదుగా రాజకీయ కార్మేఘాలు నడిచాయి. ఆ రోజుల్లో ఆయన ఒక ఎంపీ గారితో పనుండి చాలాసార్లు ఫోన్ చేశారు. ఆ ఎంపీ పత్రికాధిపతి కూడా. రెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసినా ఆ ఎంపీ గారు బాత్రూంలోనే ఉన్నారని చెప్పించాడు. కొంతకాలం తర్వాత గ్రహణం విడిచింది. సంజీవరెడ్డి గారు భారత రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. పట్టాభిషేకం వైభవంగా జరిగింది. ఆ ఎంపీ గారు జనం పల్చగా ఉండేవేళ చూసుకుని లోపలికి వెళ్ళారు. అడుగున్నర వెడల్పు నవ్వుతో దండంతో పెద్ద పూలదండ వెయ్యబోయారు. ఏమప్పా, రా రా, బాత్రూంలోంచి బయటికి ఎప్పుడొచ్చావు, ఇదేనా రాక అన్నారు ముక్కుకి వేలు అడ్డం పెట్టుకుని. ఇంత పండితుడికి 20 ఏళ్ల క్రితం ఒకసారి రాజకీయ నిలబాలుడు ఎన్టీఆర్ రెడ్డిగారే మెచ్చేటంత తలబిరుసు జవాబిచ్చారు. అప్పుడు మాజీ రాష్ట్రపతిగా సంజీవరెడ్డి గారు హైదరాబాద్ లేక్వ్యూ గెస్ట్ హౌస్లో దిగారు. Lake View guest house political best house. Video పాఠాలు తీస్తున్న మాకు కూడా గవర్నమెంట్ గెస్ట్ హోదాలో అక్కడ విడిది ఇచ్చారు. సంజీవరెడ్డి గారి పక్క గదిలో మేము దిగాము. నేను, శ్రీరమణ గారు ఎన్టీఆర్ దర్శనం కోసమే వెయిట్ చేస్తున్నాము. ఉదయం 10:30కి ముఖ్యమంత్రి రామారావు గారు గెస్ట్ హౌస్కి వచ్చారు. మేము కారిడార్లో చూసి దండం పెట్టినా ఆయన గమనించలేదు. తిన్నగా సంజీవరెడ్డి గారి గదికి వెళ్ళారు. ఓ అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు. మా జోలికి రానేలేదు.
నేను ఆంధ్రపత్రిక మాజీ రిపోర్టర్ పేర చీటీ పంపి సంజీవరెడ్డి గారిని చూడడానికి పర్మిషన్ అడిగాను. ఆయన పిలిపించారు. వెళ్ళి దండం పెట్టి ఆంధ్రపత్రిక మాజీ రిపోర్టర్నని చెప్పుకున్నాను. ఓహో అన్నారు. ఆయనకి గుర్తు రాలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారని వివరాలు అడిగారు. చెప్పాను. నేను దండం పెట్టి సెలవు తీసుకుని బయలుదేరాను. మీవాడు అదే గట్టివాడయ్యా, నాకు నచ్చాడు అన్నాడు ఆయన. నేను అర్థం కాక చూశాను. అదే ఎన్టీఆర్. ఏమప్పా, అదృష్టం కొద్దీ ఇక్కడ ఆంధ్రాలో సీఎం అయినావు, ఇప్పుడు కేంద్రంలో పీఎం కుర్చీకి గాలం వేస్తున్నావు, వద్దయ్యా, తేడా వస్తే ఇది కూడా పోవచ్చు అన్నాను. ఆయన గారు ఏమన్నాడో తెలుసా? పోతే పోనిండి, అసలు ఈ సీఎం వస్తుందనుకున్నానా అనేసి నవ్వేసినాడు. అబ్బో గట్టివాడే అంటూ ఆయన నవ్వేశారు. మా ఓడి తరఫున నేను కాలరెత్తుకుని బయటికి వచ్చాను. అంత పెద్ద గొప్పవాడు ఇలాంటి పెద్ద సంగతులు నాకెందుకు చెప్పారా అనుకోకండి. ఆ రోజుల్లో 1955లో ఆయన మద్రాస్ టూర్లో లా కాలేజీకి వచ్చి అద్భుతమైన లెక్చర్ ఇచ్చారు. అది రాజకీయ సభ కాదు, అంతా లా స్టూడెంట్స్. మామూలు సభలాగా ఒక వేదిక, టేబులు, కుర్చీలు, దండలు లేవు. లా స్టూడెంట్స్ అంతా చిన్న రేకు కుర్చీల్లోంచి గుండ్రంగా కూర్చున్నారు. వాళ్ళలో ఒకడులా కలిసిపోయారు. కుడికాలు ఓ కుర్చీ మీద పెట్టి మోకాల మీద మోచెయ్యి ఆంచి కీలుగుర్రంలో నాగేశ్వరరావులా నుంచుని చాలా సరదాగా మాట్లాడారు. పాలలో పంచదారలా కలిసిపోయారు. ఎన్నో ప్రశ్నలు ఫీల్డ్ చేశారు. హుషారైన జవాబులు ఇచ్చారు. వాళ్ళంతా అదిరిపోయారు. వాళ్ళ చప్పట్లు ఈలలతో కాలేజీ అదిరిపోయింది. ఆంధ్రపత్రిక 6 కాలమ్స్ హెడ్డింగ్ పెట్టింది, నీలం వారికి లా కాలేజీ సలాం అని. ఆయనకు గుర్తొచ్చింది, ఆ సభకి రిపోర్టర్ నువ్వేగా, నలిగిపోయిన సిగరెట్లా ఉండేవాడి, బాగా బలిసావు, అదే ఒళ్ళు చేశావు అన్నారు హాయిగా నవ్వి.